గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జెల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జెల మోత ఈ గంటల మోత. ఆపలని సుబ్రహ్మణ్యం గజ్జెల మోత ఈ గంటల మోత. ఆపలని సుబ్రహ్మణ్యం గజ్జెల మోత ఈ గంటల మోత. ఆశబరి మణికంఠుడు గజ్జెల మోత ఈ గంటల మోత. ఆశబరి మణికంఠుడు గజ్జెల మోత ఈ గంటల మోత. ఏడు కొండలెంకన్న గజ్జెల మోత ఈ గంటల మోత. ఏడు కొండలెంకన్న గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. భద్రాద్రి రామయ్య గజ్జెల మోత ఈ గంటల మోత. భద్రాద్రి రామయ్య గజ్జెల మోత ఈ గంటల మోత. యాదగిరి నరసింహుని గజ్జెల మోత ఈ గంటల మోత. యాదగిరి నరసింహుని గజ్జెల మోత ఈ గంటల మోత. శ్రీశైలం మల్లన్న గజ్జెల మోత ఈ గంటల మోత. శ్రీశైలం మల్లన్న గజ్జెల మోత ఈ గంటల మోత. కొండగట్టు అంజన్న గజ్జెల మోత ఈ గంటల మోత. కొండగట్టు అంజన్న గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జెల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జెల మోత ఈ గంటల మోత.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బెజవాడ దుర్గమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత. నీలంపాటి శ్రీలక్ష్మి గజ్జల మోత ఈ గంటల మోత. పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. పెనుగంచి తిరుపతమ్మ గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత. గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత.